Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో ఢిల్లీ మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఢిల్లీ మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈ ఢిల్లీ మార్కెట్లో 25 కిలోల బాక్సులు ఫ్రెండ్స్. అలాగే ఈ ఢిల్లీ మార్కెట్లో 25 కిలోల బాక్సులు ఫ్రెండ్స్. అలాగే ఈరోజు వచ్చిందిను సోమవారము, అలాగే 4వ తారీఖున 8వ నెల 2025వ సంవత్సరం. ఈ ఢిల్లీ మార్కెట్లో టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఢిల్లీ మార్కెట్లో టమోటా ధరలు అనేది ఫాస్ట్గానే వెళ్తున్నాయి. కాకపోతే నిన్నటి మీద ఈరోజు ఒక 100 రూపాయలు అటు ఇటు ఉన్నాయి, తగ్గినట్లు ఉన్నాయన్నమాట. ఎంతవరకు ఉన్నాయనేది ఈ వీడియోలో చూద్దాం. అలాగే ఈ ఫస్ట్ ఈ ఢిల్లీ మార్కెట్కి ఎక్కడి నుండి వస్తాయి టమోటాలు అది తెలుసుకున్నాం ఫ్రెండ్స్. ఈ ఢిల్లీ మార్కెట్కి చిక్మంగళూరుపురం, తర్వాత నాసిక్, మన మదనపల్లి, అంగల్, ఇలాగా కోలార్ ఇక్కడి నుంచి దిగుమతి అయితే అవుతుంది. బెంగళూరు ఇక్కడి నుండి అయితే టమోటా ఢిల్లీ మార్కెట్కి దిగుమతి అయితే అవుతుంది ఫ్రెండ్స్. అలాగే ఈ బెంగళూరు టమోటా అయితే కనుక 1000 రూపాయలు, 1100, 1200 అయితే సూపర్గా పోతుంది ఫ్రెండ్స్. చిక్మంగళూరు టమోటా కూడా ఫస్ట్ క్వాలిటీ టమోటా, అవి కూడా ధరలు అనేది బాగానే పలుకుతున్నాయి. 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్ క్వాలిటీ టమోటా చూసుకుంటే కనుక 300 నుంచి 600 వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి ఫ్రెండ్స్ ఢిల్లీ మార్కెట్లో. మళ్ళీ సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 600 నుంచి 900 వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి ఢిల్లీ మార్కెట్. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక 900 నుంచి 1000 రూపాయలు, 1100, 1200, 1250 టాప్ ధర అయితే పోతుంది ఫ్రెండ్స్. ఈ బెంగళూరు టమోటా అనేది చాలా ధర అయితే పలుకుతుంది. అలాగే చిక్మంగళూరు టమోటా కూడా అది ఫస్ట్ క్వాలిటీ, ఆ టమోటా కూడా బాగానే ధర అనేది పలుకుతుంది. మళ్ళీ నాటికాయలు చూసుకుంటే కనుక 900, 1000 రూపాయలు, 1100 లోపల అయితే పోతున్నాయి. ఢిల్లీ మార్కెట్ టమోటా ధరలు అయితే ఎలా ఉన్నాయో తెలుసుకున్నారు కదా. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్.